ఎలక్కి అన్నం పెడతానంటే పిల్లిని వడ్డానికి పిలుస్తానంటుంది నీ పని. చచ్చా, హాయిగా 450 రూపాయలు ఇంట్లో ఉండ మానేసి ఇప్పుడు 650 రూపాయలు నీ వల్ల బ్యాండ్ పడింది.
ఇది నా తామ్రపత్రం, ఇది నా పెన్షన్ హుండీ, ఇది నా హౌస్ ప్లానింగ్, ఇది నా స్థలం డాక్యుమెంట్స్. ఇవన్నీ నువ్వు కడ్రాయర్ల పక్కన, గడ్డం తీసుకునే పెట్టెల పక్కన పెట్టకు. పవిత్రమైన చోటు చూసి పెట్టు. మంచి రోజు చూసి పునాది వేద్దాం.
అంతకన్నా ముందు మంచి బ్యాంక్ చూసి కన్నం పెడదు కానీ అవి ఎక్కడైనా పెట్టు.
ఒరే కరెంట్ ఏదిరా?
నా పెట్టిలో పెట్టారు. బుద్ధి లేదు, పోయింది కనపట్లా.
ఎప్పుడు వస్తుందిరా?
పొద్దుటే వదులుతాం.
వదులుతారా అంటే కట్టేశారా?
అవును, కరెంటు బిల్లు సెపరేటుగా కట్టలేమన్నారు కదా, అందుకే కట్టేశాను. పొద్దుటే వదులుతా.
పొద్దుటే ఎందుకయ్యా నీ కరెంటుతో నిన్ను చంపడానికా? అందుకేరా గాంధీ గారిది నాది ఒకటే మాట, సొంత రాజ్యం సొంత ఇల్లు, సొంత రాజ్యం సొంత ఇల్లు.
చీకట్లో దేన్ని పెట్టి కొడతానో టేక్ కేర్.
అబ్బాయి మంచి కామెడీ మనిషిలా ఉన్నాడా?
కడుపు మండుతుంటే క్యామిడీనా? లెట్రిన్ ఎక్కడండి?
అదేరా మన ఇద్దరం డిసైడ్ చేయాల్సింది, ప్లానింగ్ చేస్తా ఉండు.
తాతయ్య, నేను అడిగింది నీ దరిద్ర ప్లాన్ లో ఉన్న నికృష్ట లెట్రిన్ గురించి కాదు, ఈ చండాల కొంపలో ఉన్న లెట్రిన్ గురించి. ఓనర్ గారు, లెట్రిన్ ఎక్కడండి?
ఇంటి వెనక ఉంది బాబు. అయినా ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు.
ఏ ఎందుకని?
లెటర్ను ముందు నిన్ననే పెద్ద గొయ్యి తవ్వించాను.
ఎందుకు? నేను పాతేయడానికే?
ఎక్కువ సార్లు వెళ్లకుండా ఉండేటందుకు.
వీడెవడ్రా ఇంగ్లీష్ వాడికి ఇల్లీగల్ గా పుట్టిన పెట్టడంలో ఉన్నాడు.
ఎంత నీచాది నీచమైన కొంపని ఎందుకు తాతయ్య వెతికావు? నా లెట్రిన్ ప్రోగ్రామ్ కట్ చేసి నన్ను చంపేయడానికా?
కాదురా, ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగి సొంత ఇల్లు కట్టేట్టు చేయడానికి.
అబ్బో, అన్ని విధాలు చంపేస్తున్నారు నాయన.
ఓహో, ఏమి కన్ను, లేడి కన్ను. ఆహా ఆహా, పెదవి దొండపండు లాంటి పెదవి. చిదిమేస్తా చిదిమేస్తా. కిచి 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 కిచి.
ఏమిట్రా తమ్ముడు అంత తన్మయత్వంతో చూస్తున్నావు?
అబ్బే ఏ లేదన్నయ్య.
ఏమీ లేకపోవడం ఏమిట్రా ఇలా?
పెద్దాడు నువ్వు చూడకూడదు.
ఏం పెద్దాళ్ళు చూడకూడదు, చిన్నాళ్ళు చూడదగినవి ఇందులో ఉన్నాయా?
వద్దునే వద్దు.
ఇలా ఇవ్వరా? అమ్మాయిలు.
అవును.
మిస్ రోజీ, 5 ఏళ్ల కిందటే ఈ పేజీ చదివేశాను. మిస్ శీల, 3 ఏళ్ల కిందటే ఈ పేజీ పారాయణం చేశాను.
ఏమిటిది? ఓ
ఎవర్రా ఈ పేరు లేని అమ్మాయి?
అన్నయ్య, ఈ అమ్మాయి మీద ఆశలు పెట్టుకోకు, కళ్ళు పోతాయి.
ఏ, ఇది అది కాదా?
కాదు, ఈ సుందరాంగి పేరు చెంచల. ఈ చెంచల నేను అంచెలంచెలుగా ప్రేమిస్తున్నాను.
ప్రేమ నువ్వా? అది దొరకే కదరా నీ పెళ్ళం అర్ధరాత్రి అదృశ్యమైపోయింది.
ఇదిగో అన్నయ్య, ఆ ఒక్క వీక్నెస్ పట్టుకుని మాటి మాటికి నన్ను షటప్ చేస్తున్నావు.
సర్లేరా. ఒరే, ఆ చెంచల అడ్రస్ చెప్పారా? వెళ్ళి ఆ పేజీ చదివేస్తాను.
అన్నయ్య, నన్ను బలవంతం చేసావంటే నీ పేజీల సంగతి వదిలితో చెప్తాను.
అన్నద్రోహం చేసావంటే అన్నం పుట్టదరా రాస్కెల్.
నా దగ్గర అంత డబ్బు ఎక్కడుందిరా?
మరి అలాగే చాలా అవసరం.
సరేరా, మీ బావగారిని అడిగిప్పిస్తాను.
పద.
వదిలేస్తుందా ఆల్బమ్ దాచి? అమ్మో నా పంచకన్నా వద్దు. ఆ దిండుకి దాచి.
బావా, అక్క నాకు 5,000 ఇమ్మంటుంది, ఇచ్చేయి.
బాగుందిరా, బాబు గతిలేక బర్రెపాలు తాగుతూ ఉంటే కొడుకొచ్చి పులి మాంసం అడిగేట. జాగ్రత్త.
అయితే ఇప్పుడు ఏమంటారు? నా తమ్ముడు డబ్బులు అడిగితే లేవంటారా?
ఎందుకంటాడు? ఇస్తాడు వదినా. అన్నయ్య ఇచ్చే, వాడుకో 5 నాకు 5, లేకపోతే పేజీలు.
నా దగ్గర ఎక్కడ ఉందా? నాగేంద్ర అడుగు.
వాడెవడు?
బాగుందండి, ఇంటికి పెద్ద మీరైతే నాగేంద్ర పెత్తనేమిటి?
గట్టిగా మాట్లాడికే, వాడు విన్నాడంటే మన ప్లాట్ఫామ్ మీద తోసేస్తాడు.
ఎందుకు తోల్తాడు?
ఎందుక? సంపాదన వాడిది, చవరం మంది.
సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడ చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆట ఆడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటుతో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా? Thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ, నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
Yes, come in.
అన్నం కొండగారు, అన్నం కొండగారు, నమస్కారం.
Don't say అన్నం కొండగారు, సే అనకొండ. అనకొండ అనాలరా కంట్రీ ఫ్రూట్స్.
మిమ్మల్ని sir.
Shut up.
Sir sir sir, మీ పాముతో కొంచెం పని పడింది సార్.
పామా? Don't say పాము. It is not పాము, it is ముపాగునా.
ఇది ఎక్కడ గున్న పామురా?
సార్, మీ ముప్పాగున డేట్స్ కావాలి sir.
You mean call sheets?
అవును sir.
Okay. 21st Hollywood.
Hollywood లో కూడా పాములు పడతారా సార్?
లేదు, కప్పలు పడతారు. చింగిడి బుంగిడి నీకెందుకురా?
ఊరికైనా తెలుసుకుందామని.
22nd Jurassic park తీసిన స్పిల్బర్గ్ అమ్మా నాగమ్మ నోము సినిమాల్లో నా ముప్పాకు నాగని హీరోగా పెట్టి రీమేక్ చేస్తున్నాడు ఇంగ్లీష్ లో. 23rd బొంబాయిలో బట్టల షాప్ ఓపెనింగ్.
అంటే మన పాము, సారీ సార్, మన ముప్పగున రిబ్బన్ కటింగ్లు కూడా చేస్తుందా సార్?
నో, రిబ్బన్ మీద కాటేస్తుంది.
అమ్మో.
24th, 25th, 26th Poland, 27th, 28th, 29th, 30th Holland.
ఓరి నాయను, ఇదేం బిజీనైనా ఏదో ఒకలా అడ్జస్ట్ చేయండి sir.
No no call sheets.
Anaconda.
Don't fear. 1 minute. ఓహో, మందు ఇవ్వాలి కదా, ఇస్తాను.
సార్, మన ఇంటికి ఎవరైనా వస్తే టీ ఇస్తాం, అన్నం కొండగా ఏకంగా మందే ఇస్తున్నారు. ఏమంటే నాకు సోడా వద్దు, అంత ఐసేయండి.
మందు నీకు కాదు, నా ముప్పాగు నాకి. Come on, have have ముప్పాగునా. Yes, love, very good.
Sir sir, మీరు ఎలాగైనా డేట్స్ అడ్జస్ట్ చేయాలి sir.
Okay okay okay. What's our work? ఏంటి మీ పని?
సార్, జైలు నుంచి ఒక కిడ్నాపర్ పారిపోయాడు. వాడికి ఓ పాము హెల్ప్ చేస్తుంది. వాడిని ఆ పాముని మీరు మాకు పట్టియాలి.
Oh, it's very costly affair. Per hour 10,000, గంటకు 10,000 అవుతుంది. Okay, 5 star హోటల్లో accommodation, daily 2 scotch bottles, breakfast 100 boiled eggs, 100 ఉడకబెట్టిన గుడ్లు, లంచ్ ఫ్రాగ్స్ పలావ్, ముంగిస మటన్, డిన్నర్ చికెన్ మంచూరియా, గద్ద ఫ్రై.
Okay okay sir
ఇష్టమైతే అగ్రిమెంట్, లేకపోతే get out. Out.
sir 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 సరే సరే సరే.
మీ కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకుంటున్నాం, కానీ వాడిని అర్జెంటుగా పట్టియాలి sir.
Okay okay. I need a piece of cloth. చిన్న గుడ్డ ముక్క కావాలి.
Oh yes, 1 minute
Not that idiot. అది కాదు, ఏ మనిషిని పట్టుకోవాలో ఆ మనిషికి సంబంధించిన చిన్న గుడ్డ ముక్క కావాలి. అర్థమైందా?
తెస్తాం సార్.
తెస్తాం.
ఓకే.
ఓకే.